Hi hello, welcome to Myhome Mychoice. అందరు ఎలా ఉన్నారు? ప్రపంచంలో దొరికే ఫ్రూట్స్ అన్నింటిలోకి కింగ్ ఎవరో మీకు తెలుసా? మ్యాంగో. పిల్లలు, పెద్దలు, ముసలివాళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టంగా ఈజీగా తినే ఏకైక పండు మ్యాంగో. సో ఈ మామిడి పళ్ళను కట్ చేసుకొని తింటాం కదా, అలాగే మామిడి పండు నుండి రసం చేసుకొని పూరి, చపాతీ, పోలేలు, బొబ్బట్లు, ఉల్లిగడ్డ బజ్జీలోకి తింటే ఎంతో కమ్మగా ఉంటుంది. సో ఈరోజు వీడియోలో మామిడి పండు రసంకి బెస్ట్ కాంబినేషన్ పూరి. పూరీనా అని అనుకోకండి, ఈ పూరి పొంగుతూ ఎప్పుడు తిన్నా సరే సాఫ్ట్గా చక్కగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. మామిడి పండు రసం కోసం ఇలాంటి రసాల పండ్లను తీసుకోవాలి. వీటిలో రసం ఎక్కువగా ఉండడమే కాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. పళ్ళలో ఉన్న గుజ్జు మొత్తం సాఫ్ట్గా అయ్యే విధంగా ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. గుజ్జును మొత్తం సపరేట్ చేసుకొని బ్లెండర్లోకి వేసుకొని half spoon salt, half spoon sugar add చేసి మిక్సీ వేసుకుంటే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. దీన్ని చల్లగా అవ్వడం కోసము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ పూరీ కోసము టూ కప్స్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. దీంట్లోకి చిటికెడు సాల్ట్, టూ స్పూన్స్ ఆయిల్, అలాగే తగినంత వాటర్ వేసుకొని కొంచెం గట్టిగా తడుపుకోవాలి. ఎందుకంటే ఇది నానిన తర్వాత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా అయిపోతుంది. పది నిమిషాల తర్వాత కాస్త చేతికి ఆయిల్ అంటించుకొని మళ్ళీ పిండిని రెండు నిమిషాలు బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పూరీలు లేదా చపాతీలు సాఫ్ట్గా పొంగుతూ మెత్తగా వస్తాయి. ఈలోపు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. తర్వాత పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా ఒత్తుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. పూరి చేసుకునేటప్పుడు పిండిని ఆయిల్లో అద్దుకొని చేస్తే ఆయిల్ పాడవకుండా ఉంటుంది. పిండిలో అద్దుకొని చేస్తే పూరి ఈజీగా వస్తాయి. కాకపోతే ఆయిల్లో పిండి మొత్తం పడిపోయి ఆయిల్ అనేది బ్లాక్ కలర్లోకి అయిపోతుంది. సో మీకు ఎలా కంఫర్ట్ అయితే అలా చేసుకోవచ్చు. అన్నింటినీ పూరీలుగా చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది కదా, ఇక ఆయిల్లో జాగ్రత్తగా వేసి పూరి పైన ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. అప్పుడు పూరి బాగా పొంగుతూ చక్కగా వస్తాయి. ఇలా అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇందాక రెడీ చేసి పెట్టుకున్న చల్లగా ఉన్న మామిడి పళ్ళు రసంతో సర్వ్ చేసుకుందాం. సమ్మర్ స్పెషల్ మామిడి పళ్ళ రసం మరియు పూరి ఏ విధంగా వచ్చాయో మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you.